నమస్తే, welcome to Point Media. తాను చేసిన అభివృద్ధి పనులు ఏవీ ఏపీలో కనిపించకపోయినా వైసీపీ గెలుపుపై గంపెడాశలు పెట్టుకున్నారు సీఎం జగన్. ఉచిత పథకాలతోనే గెలుపు లెక్కలు వేసుకుంటున్న జగన్ ఈసారి గెలుపే లక్ష్యంగా పావులు కదుపుతున్నారు. పార్టీ కోసం ప్రాణమిచ్చే నేతలు ఉన్నా గెలుపు గుర్రాలకే ఛాన్స్ అంటూ నిర్మోహమాటంగా చెప్పేస్తున్నారు. అసంతృప్తులు పెరిగిపోయినా don't care అంటూ విజయం సాధిస్తారన్న నమ్మకం ఉన్నవారికే టిక్కెట్ అంటున్నారు. ఈ లెక్కలలోనే ఇప్పుడు వైసీపీలో మరో సీఐ పేరు తెర మీదకొచ్చింది. ఒకప్పుడు సీఐగా ఉన్న గోరంట్ల మాధవ్కు బై బై చెప్పేసి మరో కొత్త సీఐకి పార్టీ కండువా కప్పడానికి జగన్ తహతహలాడుతున్నారట. రెండోసారి అధికారంలోకి రావడమే లక్ష్యంగా why not 175 నినాదంతో ముందుకు వెళుతున్నారు ఏపీ సీఎం జగన్. దీనికోసం 50 మంది సిట్టింగ్ ఎమ్మెల్యేలను, 9 సిట్టింగ్ ఎంపీలను మార్చేసిన జగన్ త్వరలో నాలుగో విడతలో మరికొందరిపై వేటు వేయడానికి రెడీ అవుతున్నారు. అయితే నాలుగో జాబితాలో మాత్రం కొత్త ముఖాలను తెరపైకి తీసుకురావడానికి రెడీ అవుతున్నారు. యువనేతలతో పాటు ఆసక్తిగా ఉన్న ప్రభుత్వాధికారులను కూడా ఏపీ అసెంబ్లీ ఎన్నికల బరిలోకి దింపటానికి రెడీ అవుతున్నారు. ఇలా ఇప్పుడు వైసీపీ తెర మీదకు మరో సీఐ పేరు వచ్చి చేరింది. గత ఎన్నికల్లో హిందూపురం సీఐగా పనిచేస్తున్న గోరంట్ల మాధవ్ను గోరంట్ల నీ పనితీరు బాగుంది అంటూ రాజకీయాల్లోకి తీసుకువచ్చి మరీ మంత్రి పదవిని అప్పగించారు జగన్. హిందూపురం నుంచి వైసీపీ తరపున ఎంపీగా పార్లమెంటులో అడుగుపెట్టేలా చేశారు. అయితే ఈసారి మాధవ్పై పార్టీలోనే కాదు ఏపీ వ్యాప్తంగా నెగిటివిటీ పెరిగిపోవడంతో టికెట్ ఇవ్వను అంటూ తెగేసి చెప్పేశారట జగన్ సార్. ఎంపీ వద్దు, ఎమ్మెల్యే అయినా ఇమ్మంటే సర్వేలు వద్దంటున్నాయి మాధవ, అధిష్టానం కూడా అదే అంటుంది, నా చేతిలో ఏం లేదంటూ తప్పించుకున్నారట. పాపం దీంతో అటు సీఐ ఉద్యోగం ఇటు పొలిటికల్ కెరియర్ రెండూ పోయాయంటూ గోరంట్ల తెగ పరేషాన్ అవుతున్నారట. ఇదంతా పక్కన పెడితే ఇప్పుడు మాధవ్ లాగానే మరో సీఐకి టికెట్ ఇవ్వనున్నట్లు ప్రచారం జరగడమే ఏపీలో హాట్ టాపిక్ అయింది. సిట్టింగుల మార్పులో భాగంగా అనంతపురంలో జగన్ కీలక మార్పులు చాలానే చేశారు. అలా మడకశిర సిట్టింగ్ ఎమ్మెల్యే తిప్పేస్వామి స్థానంలో మడకశిర నుంచి సీఐ శుభకుమార్ను బరిలోకి దింపాలని జగన్ ఆలోచిస్తున్నారట. మడకశిర ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం. శుభకుమార్ కూడా ఎస్సీ సామాజిక వర్గానికి చెందినవారే కావడంతో ఈ సీఐకి సీట్ ఇవ్వడానికి జగన్ ఒప్పుకున్నట్లు తెలుస్తోంది. అంతేకాకుండా ఉమ్మడి అనంతపురం జిల్లాలో ఈ సీఐకి మంచి ఆఫీసర్గా గుర్తింపు ఉండడంతో మడకశిర టికెట్ శుభకుమార్కేనని జోరుగా ప్రచారం జరుగుతోంది. దీనికి ఊతమిచ్చినట్లుగా జగన్మోహన్ రెడ్డిని తాజాగా శుభకుమార్ కలవడంతో ఈ వార్తలు మరింత జోరందుకున్నాయి.
ఇక ఏపీలోని చాలా ప్రాంతాల్లో ఎస్ఐ, సిఐగా పనిచేసిన శుభకుమార్ ప్రస్తుతం అనంతపురం జిల్లాలో సిఐగా విధులు నిర్వహిస్తున్నారు. ఈ సిఐ ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నా కూడా ఎందుకో రాజకీయాలపై బోలెడు ఆసక్తి అట. అందుకే ఏపీ సీఎం జగన్ను కలిసి తన మనసులోని కోరికను బయటపెట్టడంతో జగన్మోహన్ రెడ్డి కూడా టికెట్ విషయంలో గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట. దీంతో నాలుగో జాబితాలో శుభకుమార్ పేరు వినిపించడం దాదాపు ఖాయం అన్న వార్తలు వినిపిస్తున్నాయి. అయితే అప్పుడు ఒక సీఐ వచ్చాడు, నానా రచ్చ చేసి ఇప్పుడు రెండింటికి చెడ్డ రేవడిలా మిగిలిపోయాడు. మరి ఇప్పుడు ఈ సీఐ వచ్చి ఏమవుతారో అంటూ కామెంట్లు వినిపిస్తున్నాయి.